Shourya muchatlu family అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆ స్వామివారి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ వ్లాగ్లో అయితే నేను ఈరోజు కష్టపడి ఉదయాన్నే 5:30 కల్లా లేచి స్వామివారి టెంపుల్కి వెళ్ళేసి వచ్చానమాట. లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీనారాయణ స్వామి సన్నిధికి అయితే వెళ్ళాము. ఇక్కడ Bangaloreలో ఉత్తర ద్వార దర్శనం ఎలా చేస్తారు, మనకి వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత గురించి వీడియోలో అయితే తెలుసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఎంతో కష్టపడి ఇంత పబ్లిక్లో వీడియో కవర్ చేయడం అంటే మాటలు కాదండి. సో మీరు కూడా ఎవరైతే టెంపుల్కి వెళ్ళలేకపోయారో చక్కగా మన వీడియోలో స్వామివారిని అయితే దర్శనం చేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కర్ణాటకలో అయితే మనకి ఇలాగా ఉత్తర ద్వారం తీసి దర్శనం అయితే చేపించరు. ఏం చేస్తారంటే ఇక్కడ వాళ్ళే ఒక ద్వారాన్ని ఏర్పాటు చేస్తారనమాట. ఈ విధంగా ఒక గడపని ఏర్పాటు చేసి ఆ గడప పైన స్వామివారిని ఎత్తులో పెడతారనమాట, ఉత్తరం దిక్కు. సో మనం ఆ దిక్కులో వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న పుణ్యం అయితే దక్కుతుందన్నమాట. సో ఇక్కడ ఉత్సవ విగ్రహాలని రాములు, సీత, లక్ష్మణుడు, అలాగే వెంకటేశ్వర స్వామి, గరుడ్మంతుడు చక్కగా పూలతో అయితే బాగా అలంకరిస్తారండి. ఇక్కడ Bangaloreలో పూలు చాలా ఫ్రెష్గా దొరుకుతాయి కదా. చూడండి, చాలా చాలా బాగా ఎక్కువ న్యాచురల్ ఫ్లవర్స్తోనే అలంకారం అయితే చేస్తారనమాట. మనకు మళ్ళీ కొంచెం మామూలు ఉత్సవ విగ్రహాలలాగా ఎలా అయితే అలంకరిస్తామో ఇక్కడ కూడా అలానే అలంకరిస్తారు. బట్ మనకి ఇక్కడ ఉత్తర ద్వారం అయితే ఉండదన్నమాట. ఇక్కడ టెంపుల్స్కి నేను చెప్పాను కదా, ఒక గడపను ఏర్పాటు చేసి గడప మీద స్వామివారిని ప్రతిష్ఠించి ఆ గడప కింద నుంచి వెళ్ళి మనము స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాలన్నమాట. అంతే పుణ్యం వస్తుంది. ఇక్కడ క్షీరసాగరంలో స్వామివారిని అయితే పెట్టారండి. చూడండి, పొగలు కక్కుతూ పాలు ఫ్లో అవుతున్నట్టుంది. పాలల్లో శ్రీ రంగనాథ స్వామిని వేంచేశారనమాట. చాలా కన్నుల పండుగగా ఉందన్నమాట. పువ్వులు అలాగే పండ్లతో చాలా చక్కగా అలంకరించారు. ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువ ఉండడం వల్ల నేను త్వర త్వరగా షూట్ చేస్తాను అనమాట. మళ్ళీ వాళ్ళు ఏమైనా చూస్తే ఏమైనా ఫోన్ పీకేసుకుంటారని భయము. సో ఇక్కడ వచ్చేసి ఇవాళ అన్నం తినకూడదు కాబట్టి అటుకులతో పులిహోర, అలాగే అటుకులతో బెల్లం అన్నాన్ని చేసి నైవేద్యంగా అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మన ఇంట్లో ముక్కోటి ఏకాదశి పూజ అనమాట. సింపుల్గా మేమైతే ఇలాగా స్వామి అమ్మవార్లకి అలంకారం చేసుకొని పిండి దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ శివయ్యని అమ్మవార్లని కూడా చక్కగా అలంకరించేసుకొనేసి పూజ ముగించేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. సో ఇవాళ అలాగ ఉపవాసం కాబట్టి ఇంట్లో వంట అయితే ఏం లేదు. అందరూ కూడా చక్కగా టెంపుల్కి వెళ్ళి రద్దీ తక్కువ ఉన్న టెంపుల్కి వెళ్ళండి. నెట్టుకోవడాలు, తొక్కోడాలు, తొక్కిసలాటలు జరిగే టెంపుల్స్కి వెళ్ళొద్దు. అలా ఉన్నట్లయితే ఇంట్లోనే చక్కగా స్వామివారికి పూజ చేసుకోండి. ఈరోజు వైకుంఠ ద్వారం ద్వారా వెళ్తే ముక్కోటి దేవతలు కూడా వస్తారంట స్వామివారి దర్శనానికి. అలా మనం కూడా వెళ్తే మంచిదన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను పప్పుల పొడి అయితే చేసి చూపిస్తున్నాను. దానికోసం ముందుగా ఒక 20 ఎండు మిరపకాయలు తీసుకోవాలండి, దూరగా వేయించుకోవాలి. అలాగే ఒక 1/4 కప్పు ధనియాలు, 1/4లో హాఫ్ జీలకర్ర, అలాగే 1/4 కప్పు ఎండు కొబ్బరి పొడి లేదా పచ్చి కొబ్బరి పొడి తీసుకొని వేపుకోవాలన్నమాట. సో ఈరోజు నేనైతే ఈ పొడి చేశాను. ఇది టిఫిన్స్లో కానీ అన్నంలో కానీ నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందన్నమాట, స్వర్గంలా ఉంటుంది. అన్నంలోకి కొంచెం వేడి వేడి నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. హోటల్స్ అన్నిట్లో సర్వ్ చేస్తారు ఈ డిష్ని. అలాగే ఇడ్లీ పైన ఈ పొడి చల్లుకొని నెయ్యి వేసుకుని తింటే కూడా చాలా బాగుంటుంది. సో ముందుగా మనము వేయించి పెట్టుకున్నాం కదా, అలాగే దీనిలో ఒక వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని ఇలా వేసేసుకొనేసి కొంచెం చల్లారిన తర్వాత ముందు కారాన్ని ఇలాగ మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. దానిలోనే మనము 2 కప్పుల పుట్నాల పప్పు, మా సైడ్ అయితే సాయిపప్పు అంటాం, నెల్లూరు సైడు తినే శనగపప్పు కూడా అంటారనమాట. సో 2 కప్పులు వేసేసుకొనేసి చక్కగా కొంచెం మంచి వాసన వస్తుంది అనమాట వేపేటప్పుడు, అదే మనకి గుర్తు అనమాట ఇది వేగిపోయిందని. వేపేసుకొని చక్కగా మిక్సీలో వేసేసి పౌడర్ పట్టేసుకునేసి మనము దీనిని ఒక తడిలేని డబ్బాలో దాచిపెట్టుకుంటే 2-3 నెలల వరకు పాడవకుండా ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకునే అవసరం లేదు. దీనిలోనే ఒక 1.5 టీ స్పూన్ అనమాట, 1.5 టీ స్పూన్ అయితే మనము ఉప్పుని వేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకుంటారు వేసుకునే వాళ్ళు, నేను న్యాచురల్ కలర్ ఉంటుందని అలాగే వదిలేసాను. సో ముందుగా అయితే కారాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి, తర్వాత పప్పుల్ని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. సో ఇది కానీ మనకి ఇంట్లో ఉంటే ఎప్పుడైనా వంట చేయడానికి ఓపిక లేనప్పుడు చక్కగా వేసుకొని తినేసేయచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నోటికి బాగాలేదు, రుచి బాగాలేదు అన్నప్పుడు కూడా ఈ పొడి తింటే చాలా చాలా యమ్మీగా ఉంటుంది అనమాట. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. సో ఈ విధంగా అయితే పొడి ఉంటుంది అనమాట. నాకు వీడియోలో కొంచెం లైటింగ్ ఎక్కువ అవడం వల్ల అలా లైట్గా కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.